నగరంలోని స్థానిక వైఎస్ఆర్సిపి జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సిపి మహిళా నేత మల్లి నిర్మల మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఎంత అవమానపరిచింది ఒకసారి గుర్తు చేసుకోండి అటువంటి పార్టీ నాయకులు వచ్చి మిమ్మల్ని ఆదరించడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించుకోండి మీకు వైఎస్ఆర్సిపి పార్టీ ఎంతో గౌరవాన్ని అందజేసిందని ఒక బీసీ నేతకు టికెట్ ఇస్తే మీరు అరిగి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసమని అన్నారు ఒక పార్టీ అన్న తర్వాత పాత నీరు పోతూ ఉంటుంది కొత్త నీరు వస్తూ ఉంటుందని ఎద్దేవా చేశారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది ఆయన ఎందుకు రాజీనామా చేశారు అనే దానిపైన ఆయన ఇంకా పూర్తి స్థాయి వివరణ ఇచ్చినట్లేదు కానీ పార్టీ అధ్యక్ష పదవికి ఆయన ఎందుకు రాజీనామా చేశారో ఆయన పార్టీలో ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఏంటో ఆయనకి తెలుసు ఎందుకంటే పెద్దలు ప్రభాకర్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారు ఆర్థిక బలవంతులు గతంలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర గారు ఆయన్ని తెలుగుదేశం పార్టీలో చేర్చేందుకు చంద్రబాబు నాయుడు గారితో ఒక మీట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ సమావేశం అక్కడికి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళినటువంటి టైంలో ప్రభాకర్ అన్నని బయట వెయిట్ చేయించినటువంటి సందర్భాన్ని ప్రభాకర్ అన్న ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మహిళగా నేను తెలియపరుస్తూ ఉన్నాను అంటే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అవమానం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అంటే నిన్న ప్రభాకరన్న గారు రాజీనామా చేశారు ఓకే కానీ తెలుగుదేశం పార్టీ నాయకునికి ఏందో నాకు అర్థం కావట్లేదు సంబరాలు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు మీరు ఆయన మిమ్మల్ని పిలిచాడా మీరు రండి నాకు బొకేలు ఇవ్వండి షాలువాల్ కప్పండి అని లేదు ప్రభాకర్ గారైనా కూడా ఆలోచించాలి కదా తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొని వచ్చి బొకేలు షాలువాలు ఇస్తూ ఉంటే ఎందుకనంటే జిల్లా పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత మీరు ఏ రోజు స్వయంగా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవని జిల్లా ప్రజలకు తెలుసు మీకు ఆ పార్టీ ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని హేళన చేసిన విషయం కూడా మీ మనస్సాక్షి తెలుసు ప్రభాకర్

మీ వయసుని పార్టీలోకి ఆహ్వానించి మీకు రాజకీయంగా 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 భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని మీరు ఎన్నటికీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు పెట్టుకుంటారని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా ఇంత వయసులో మీరు మీ గౌరవ మీ దంపతుని ఆదరించి ఒక దక్షిణ ఆ వెంకటేశ్వర స్వామి సేవలు చేసుకునేందుకు భాగ్యాన్ని జగన్మోహన్ అన్న గారే మీరు అధికారంలో రాజ్యసభ సభ్యుడిగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవులు అనుభవించి ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో పార్టీకి పనిచే ప్రభాకర్ అన్న అంటే పెత్తం దారి చూపెడుతున్నావా ప్రభాకర్ అన్న జగన్ అన్న అంటూ ఉన్నారు రాబోయే ఎన్నికలు పేదవాడికి పెద్దకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు పేదవాళ్ల పక్షాన జగన్మోహన్ రెడ్డిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు అండగా అందరం ఎక్కించేందుకు బడుగుల పక్షాన బలహీనుల పక్షాన నిలబడుతున్నాను ఇది పేదలకి పెత్తందారికి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్తున్నటువంటి టైంలో పార్టీకి రిజైన్ చేశారు ప్రభాకర్ అన్న ఈ జిల్లాలో ఒక బీసీ బిడ్డగా మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు బలహీనులకు నారాయణ మీద వాళ్ళు పోటీ చేస్తే బాగుంటుంది ప్రభాకరన్న నారాయణ లాంటి పెద్ద వ్యాపారవేత్తల పైన మీలాంటి వ్యాపారవేత్తలు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకరన్న చిన్నోడి చేతికి బ్యాట్ ఇచ్చి కొట్ట మీరంటే చాలా గౌరవంతో మాట్లాడుతున్న ప్రభాకర్ అన్న తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి దుష్టు నమ్మి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోరని నేను తెలియపరుస్తూ ఉన్నా నిన్నీటింగ్ లో NINE! మీరు పార్టీలో ఉండి పార్టీ అనుభవించారు కాబట్టి పార్టీ కార్యక్రమాల్లో మీరు మీ భార్య గారు పని పనిచేశారు అనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒక దివ్యంగ పెన్షన్ ఇచ్చారా ఒక దివ్యాంగుడి దగ్గరికి వెళ్ళి